అందమైన ప్రపంచం.
ప్రపంచం
ఈ ప్రపంచానికి దేవుడు మనలను ఈ సృష్టి అంతా కలగజేసి మనలను ప్రేమించి తన పోలిక చొప్పున నిర్మాణం చేశాడు. దేవుడు ఏం చేశాడు?
నిర్మాణం చేశాడు.
నిర్మాణం చేసి తన పోలిక చొప్పున నిర్మాణం చేశాడు మనలను, నరులను. ఆదికాండం మొదటి అధ్యాయం 26 వచనంలో ఏమి నరులను చేయుదమని దేవుడు నరులను చేశాడు. ఈ సృష్టి అంతా దింపాడు. ఈ అందమైన ప్రపంచంలో ఆనందంగాను సుఖంగాను నెమ్మదిగాను ఉండాలని దేవుని కోరిక. కాకపోతే మనుషులందరూ ఇది పాపపు లోకంలో పరిగెడుతున్నారు. ఈ లోకంలో ఏముంది చెప్పండి? పాపం అనగా ఏంది? గట్టి చెప్పండి. పాపం చేయడానికి తాగుడు కదా, వ్యభిచారం, దొంగతనం, అబద్ధం, అల్లరు, మోసం కదా, కుళ్ళు, కపటం, వేషధారణ అన్నీ ఈ పాప ప్రపంచంలో చెల్లుతాయి.
అబద్ధం, మోసం.
ఇందులో శాంతి లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు. బ్రతుకు కాలం అంతా ఏముంది?
కూర్చోమ్మా.
అమ్మా అమ్మ కూర్చోమ్మా, నీవు కూడా కూర్చో. ప్రయాస. ఇప్పుడు మేము ఈ రాత్రిపూట వచ్చి మీ దగ్గర వచ్చి ఈ మాటలు చెప్తున్నామంటే కారణం ఏంటంటే సువార్త అనగా మాకంటే ముందు ఎవరు వచ్చారు? ఈ పాప ప్రపంచంలో ఉన్న మనుషులను రక్షించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ పరలోకం నుండి భూమి మీదకి దిగి వచ్చాడు. ఆయన ఈ మనుషులను ఎలా రక్షించాలి, ఈ పాపములో పడిపోయిన మనుషులను ఎలా రక్షించాలని ఆ పరలోకపు తండ్రి ఈ భూమి మీదకి వచ్చి మనుషులందరి కొరకు ఒక మహాబలియాగం కావించాడు. ఆయన శిలువ మ్రాను మీద ఇది ఇక్కడ మరణించాడు. మన కాలు చేతులు చేసిన పాపం వల్ల ఆయన కాలు చేతుల్లో మేకులు కొట్టబడ్డాయి. మన తలంపులు చేసిన పాపం వల్ల ఆయన శిరస్సు మీద ముళ్ళ కిరీటం ధరించబడి ఉంది. మన దేహమంతా చేసిన పాపం వల్ల ఆయన ముళ్ళ కొల్ల చేత ఆయన శరీరం అంతా చీల్చబడింది కదా మేడం, చీల్చబడింది. చీల్చబడిన శరీరాన్ని దేవుడు చివరి రక్తముట్టు కార్చి కల్వరి పర్వతం మీద ఆయన మరణించి ఆయన సమాధిలోనికి వెళ్ళి మూడవ దినమున సజీవుడిగా లేచి యేసుక్రీస్తు ప్రభు మన అందరి కొరకు ఆయన ఇదో ఇక్కడ ఎవరైతే పాపం చేసిన ప్రతి వ్యక్తి, అమ్మ నీ పేరే పేరమ్మా? పాప నీ పేరే పేరు? పల్లవి. నీవు ఇడికి రా, నా దగ్గర రా, నా దగ్గర. మరి పాప ప్రపంచంలో దేవుడు మనము పాపులమై ఉండగా మన కొరకు దేవుడు పాపిగా మారిపోయాడు. ఏమై మారిపోయాడు? పాపిగా ప్రభు మారిపోయాడు. మన పాపములు ఆయన భుజాల మీద వేసుకున్నాడు. మనం చేసిన తప్పులన్నీ ఆయన మోసాడు. ఏమి మన శిరస్సుతో చేసిన పాపము ఆయన శిరస్సు మీద ముళ్ళ కిరీటం ధరించబడింది. మన కాలు చేతులు చేసిన పాపం వల్ల ఆయన కాలు చేతులు ఏం దిగబడ్డాయమ్మా?
మేకులు దిగబడ్డాయి. మన పాదములు చెడు వైపు తిరగడం బట్టి ఆయన పాదములో మేకులు కొట్టబడ్డాయి. మన శరీరం అంతా పాపం చేయడం బట్టి ఆయన శరీరం అంతా ముళ్ళ కొండల చేత చీల్చబడింది. ఇప్పుడు మనం ఏం చేయాలి? మోకరించి ప్రార్థన చేయాలి. Correct, right answer. ఇక్కడ ఇదో ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, పాపినైనా నన్ను క్షమించు. ఏం చెప్పాలి చెప్పండి ఒకసారి? పాపినైనా నన్ను చెప్పండి, నేను చెప్పినట్టు చెప్పండి.
నన్ను క్షమించు,
పాపినైనా, నేను చెప్పినట్టు చెప్పండి.
నన్ను
పాపినైనా నన్ను క్షమించు ప్రభువా.
పాపినైనా నన్ను క్షమించు ప్రభువా.
ఇంతవరకు ఈ లోకములో పాపముతో శాపముతో మేము చచ్చిన వారై ఉండగా ఆ నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని భూమి మీదకి పంపించారు.
ఇంతవరకు ఈ లోకంలో పాపముతో శాపముతో మేము చచ్చిన వారమై ఉండగా నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని ఈ భూమి మీదకి పంపించారు.
మా కొరకు రక్తం చిందించి
మా కొరకు రక్తం చిందించి ఆయన మరణించి
ఆయన మరణించి ఆయన సమాధిలోనికి వెళ్ళి
ఆయన సమాధిలోనికి వెళ్ళి
మూడవ దినమున సజీవుడుగా లేచాడు.
మూడో దినమున సజీవుడుగా లేచాడు.
ఈరోజు మనకు ఈ సువార్త అందబడింది.
ఈరోజు మనకు ఈ సువార్త మనకు అందబడింది.
ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్ష్యార్థముగా
ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్షార్థముగా
లోకమంతటను ప్రకటింపబడును, అటు తర్వాత అంతమొచ్చును కదా.
లోకమంతటను ప్రకటింపబడును. అటు తర్వాత అంతమొచ్చును.
ఇప్పుడు విజయవాడ ప్రాంతాలన్నీ చూశారు కదా, నీళ్లతో ఏమైపోయినాయి?
అన్నం లేదు, ఆహారం లేదు.
జలమయమైపోయినాయి. కొందరికి ఆహారం లేదు, ఏమి కూడు లేదు, గూడు లేదు, గుడ్డ లేదు. అలాంటి పరిస్థితుల్లో మానవులందరూ చిక్కుబిక్కులైపోయినారు. అక్కడ రక్షించే నాథుడే లేదు. మనకైతే ఈ గుడారాల మధ్యన దేవుడు ఆహారం ఇస్తున్నాడు, ఏమి సజీవులుగా ఉంచాడు. అందును బట్టి మనం ఏం చేయాలా? యేసుక్రీస్తు ప్రభు అని మన నోటితో ఒప్పుకోవాలా? ఏం ఒప్పుకోవాలా చెప్పండి?
యేసుక్రీస్తు ప్రభు
యేసుక్రీస్తు ప్రభు అని అందరు చెప్పండి. యేసుక్రీస్తు ప్రభు అని మన నోటితో ఒప్పుకుంటే మనము మన కుటుంబం రక్షించబడతాము.
యేసుక్రీస్తు ప్రభు అని మన నోటితో ఒప్పుకుంటే మనము మన కుటుంబాలు రక్షింపబడతాము.
మరి అందరూ ప్రార్థన చేద్దామా? మరి ప్రభు కొరకు ప్రభును మరి నమ్మడానికి అందరూ తీర్మానం చేసుకున్నారా? మరి ప్రతిరోజు మరి ప్రార్థన చేస్తారా? దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
Okay, thank you. God bless you.
అందరికీ వందనాలు.